Hi friends, AP constable aspirants అందరికీ నమస్తే. మనం ఈ యొక్క వీడియోలో కానిస్టేబుల్ యొక్క సెలక్షన్ లిస్ట్ అనేది ఆఫ్టర్ DSC result తర్వాతనే ఎందుకు, దానికి సంబంధించి క్లియర్గా ఇన్ఫర్మేషన్ అనేది చూసే ప్రయత్నం చేద్దాం. నేను తెలుసుకున్న విశ్వసనీయ సమాచారం, అంతర్లీనంగా జరుగుతున్న సమాచారాన్ని మీ ముందుకు నేను తీసుకొస్తున్నాను. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఫ్రెండ్స్, చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, మర్చిపోతున్నారు. దయచేసి అది కూడా చేసి సపోర్ట్ చేయండి మిత్రులారా. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా చూసినట్లయితే కానిస్టేబుల్ యొక్క రిజల్ట్ అయితే మాత్రం మనకు జూలైలో రాబోతుంది, అందులో ఎటువంటి డౌట్ లేదు. మరి ఆఫ్టర్ DSC result తర్వాతనే కానిస్టేబుల్ యొక్క సెలక్షన్ లిస్ట్ ఎందుకు అని మీకు డౌట్ రావచ్చు. ఎందుకనంటే మనకు డిఎస్సిలో సుమారుగా 16,347 పోస్టులకు గాను నోటిఫికేషన్ మెగా DSC అయితే విడుదల చేశారు. ఎవరైతే దీనికి అర్హత ఉన్నారో ఎగ్జామ్ రాయడానికి, అదేవిధంగా కానిస్టేబుల్ అర్హత కూడా రెండింటికి కూడా ఒకటే కాబట్టి, అంటే దీనికి కూడా ఇంటరు ప్లస్ డి యొక్క డిఈడి టీటీసీ చేసిన అభ్యర్థులు ఎలిజిబుల్ కాబట్టి, అదే కానిస్టేబుల్ అయితే కేవలం ఇంటర్ అభ్యర్థులు ఎలిజిబుల్ కాబట్టి రెండు ఉద్యోగాలకు ఎలిజిబుల్. అంటే రెండింటి ఉద్యోగాలకు పోటీ పడుతున్న అభ్యర్థులు సుమారుగా చాలా అంటే చాలా వరకు 40 నుండి 50% అభ్యర్థులు కానిస్టేబుల్ మెయిన్స్ రాసిన వాళ్ళు, DSC వాళ్ళు ఉన్నారు. అందులో ఎటువంటి సందేహం లేదు మిత్రులారా. మరి ఇప్పుడు చెప్పబోయే మెయిన్ పాయింట్ ఏంటంటే, ఇప్పుడు ఎన్ని పోస్టులు ఉన్నాయి డిఎస్సిలో? 16,347 పోస్టులు అయితే ఉన్నాయి కదా. మరి ఇందులో సుమారుగా కొన్ని వేల మంది అభ్యర్థులు ఇప్పుడు ఎగ్జామ్స్ రాసిన, DSC పరీక్షలు రాసిన అభ్యర్థుల్లో కొన్ని వేల మంది అభ్యర్థులు కూడా కానిస్టేబుల్ యొక్క మెయిన్స్ రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్నారు. అంటే ముందుగా ఈ రిజల్ట్ తర్వాతనే కానిస్టేబుల్ సెలక్షన్ లిస్ట్ ఎందుకు అని అంటే, ఎవరైతే ఈ రెండు ఉద్యోగాలు కంబైన్డ్గా ప్రిపేర్ అవుతూ ఉన్నారో వాళ్ళు డిఎస్సిలోని 16,347 పోస్టులకు కానీ అందులో ఆ పోస్టులకు కానీ ఎంపిక అయినట్లయితే వాళ్ళు ఈ యొక్క కానిస్టేబుల్ మెయిన్స్ రిజల్ట్ కోసం ఎదురు చూడరు పక్కాగా. ఇదైతే వాస్తవమైన విషయం కదా. కాబట్టి ఇక్కడ ఎప్పుడైతే ఆ అభ్యర్థులలో సుమారుగా ఒక 2,000 నుండి 3,000 మంది అభ్యర్థులు డిఎస్సికి సెలెక్ట్ అయితే, ఆల్మోస్ట్ 2,000 మంది 3,000 మంది అభ్యర్థులు వెళ్తున్నారంటే సుమారుగా మనకి ఇక్కడ కానిస్టేబుల్లో చూసినట్లయితే 6,100 పోస్టులకు కానీ భారీగా కట్ ఆఫ్ తగ్గుతుంది. అంటే రెండు ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు అత్యధికంగా మంది ఉన్నారు. కారణం ఒక్కటే, అర్హత ఇంటర్ కాబట్టి ఈ యొక్క ఇంటర్ తర్వాతనే DSC యొక్క టీటీసీ డిఈడి అనేది దాని క్వాలిఫికేషన్ కాబట్టి అనేక మంది అభ్యర్థులు అయితే ఉన్నారు. ఈ విషయాన్ని అయితే మర్చిపోవద్దు ఎట్టి పరిస్థితులలో. మెయిన్గా మనకు కానిస్టేబుల్ అభ్యర్థులు మెయిన్స్ ఎగ్జామ్ రాసి రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్న అభ్యర్థులకు ప్లస్ పాయింట్, సంతోషకరమైన విషయం ఏంటంటే, ఈ యొక్క DSC result ఇచ్చిన తర్వాత కానీ కానిస్టేబుల్ సెలక్షన్ లిస్ట్ ఇస్తే చాలామంది అభ్యర్థులు ఈ యొక్క కానిస్టేబుల్ యొక్క రిజల్ట్, కానిస్టేబుల్ మరియు DSC పరీక్షలు రాసిన అభ్యర్థులు ఉన్నారు కాబట్టి DSCకి సెలెక్ట్ అయితే ఇక్కడ వాళ్ళు ఈ ఉద్యోగానికి వచ్చే అవకాశం చాలా తక్కువ. కాబట్టి కానిస్టేబుల్కు పోటీ భారీగా తగ్గుతుంది, కటాఫ్ అంతకంటే భారీగా తగ్గుతుంది. ఈ విషయాన్ని అభ్యర్థులు గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఇటుపక్క DSCకి సంబంధించిన వారు కావచ్చు, ఎవరు దీనికి యొక్క పరీక్షల నిర్వహణ దీనికి సంబంధించిన వారు కావచ్చు, అదేవిధంగా పోలీస్ రిక్రూట్మెంట్కి సంబంధించిన వారు కావచ్చు, ఈ విధంగా ఆలోచిస్తున్నట్టు మనకు తెలిసిన సమాచారం. కాబట్టి కానిస్టేబుల్ రిజల్ట్ అయితే మాత్రం జూలైలో వస్తుంది, అందులో ఎటువంటి సందేహం అయితే ఈ నెలలో వస్తుంది. కానీ సెలక్షన్ లిస్ట్ అయితే కొద్దిగా లేటు, అంటే ఆగస్టు రెండో వారంలో DSC result ఇచ్చి ఆగస్టు ఎండింగ్ నాటికి వారిని వారి కేటగిరీ వారి యొక్క కేటగిరీ వారికి ఎంపిక చేసి వారికి రావాల్సిన ఉద్యోగాలను కేటాయించి వారిని స్కూళ్ళకు పంపిన తర్వాత మనకు ఫైనల్గా కానిస్టేబుల్ యొక్క సెలక్షన్ లిస్ట్ అనేది వస్తుంది. సెప్టెంబర్లో ట్రైనింగ్కి వెళ్ళడానికి ఛాన్సెస్ అయితే కానిస్టేబుల్ అభ్యర్థులకు ఉన్నదండి. ఇది 100% మనకు తెలిసిన విశ్వసనీయ సమాచారం అండి. ఎట్టి పరిస్థితులలో ఇంతేగాని జరిగే నెక్స్ట్ ప్రాసెస్ అనేది ఇదే విధంగానే జరగబోతుంది అనే విషయాన్ని మర్చిపోవద్దు. ఓకే ఫ్రెండ్స్, ఏ చిన్న అప్డేట్ ఉన్నా కూడా మీ ముందుకు నేను తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి, ఓకేనా. సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దు. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, అది కూడా చేసి సపోర్ట్ చేయండి మిత్రులు. Thank you friends, thank you so much.